పహల్గాం ఉగ్రదాడితో పాకిస్తాన్పై భారత్ మెరుపు దాడి చేస్తుందన్న అంచనాల మధ్య మన వాయుసేన విన్యాసాలు ప్రారంభించింది. యూపీలోని గంగా ఎక్స్ప్రెస్ రహదారిపై యుద్ధ విమానాల టేకాఫ్ ల్యాండింగ్ ఆపరేషన్లు చేపట్టింది. హైవేలో భాగమైన 3.5 కిలోమీటర్ల పొడవైన షాజహాన్పూర్ ఎయిర్ స్ట్రిప్పై రాఫెల్, జాగ్వార్, మిరాజ్ వంటి ఫైటర్లు సహా సైనిక కార్గో విమానాల సన్నద్ధతను వాయుసేన పరీక్షించింది. కేవలం మీటర్ ఎత్తులో ఫైటర్ జెట్లు ప్రదర్శించిన ఫ్లైపాస్ అభ్యాసం ఆకట్టుకుంది. యుద్ధ సమయంలో రన్వేలకు ప్రత్యామ్నాయంగా ఎక్స్ప్రెస్ హైవేల సామర్థ్యాన్ని అంచనా వేసేందుకు ఈ అభ్యాసాలను చేపట్టారు. రాత్రి వేళల్లోనూ టేకాఫ్ ల్యాండింగ్ ఫైటర్లు అయ్యేలా దేశంలోనే తొలిసారి ఈ ఎయిర్ స్ట్రిప్ను సిద్ధం చేశారు. ఇవాళ రాత్రి విన్యాసాలు నిర్వహించి నైట్ టైం ల్యాండింగ్ సన్నద్ధతను వాయుసేన అంచనా వేయనుంది. Agra Lucknow expressway, Purvanchal expressway, Bundelkhand expressway పై యుద్ధ విమానాల ల్యాండింగ్ సౌకర్యాలున్నాయి.